Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక శుభములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. మనము చేతులు ఎత్తాము అంటే దాని అర్థం ఏంటండి? ఎందుకు మనం చేతులు ఎత్తాలి? మన చేతులు ఎత్తుట అంటే మనకు మనం తగ్గించుకోవటం. నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నన్ను కరుణించు, I'm unfit అని సహాయం చేయమని ఇతరులను అర్థించటం. అదే మనం దేవుని సన్నిధిలో చేతులెత్తితే, ప్రభువా నీవే నా సహాయకుడు, ప్రభువా సమస్తము నీవే ప్రభువా అని మనం దేవుని మీద ఆధారపడటం, చేతులెత్తటం అనేది. భక్తుడైన మోషే, అహరోను, హూరులు, యెహోషువ ఇశ్రాయేలు పక్షముగా వారు యుద్ధానికి వెళ్తున్నప్పుడు, అమాలేకీయుల మీదకు యుద్ధానికి వెళ్తున్నప్పుడు యెహోషువ యుద్ధ భూమిలో ఉన్నాడు. మోషే, అహరోను, హూరులు కొండ శిఖరానికి వెళ్ళిపోయి మరి ఉన్నారు, చూస్తున్నారు. మోషే చేతులెత్తగా ఇశ్రాయేలుకి విజయం వస్తుంది. ఎప్పుడైతే మోషే చేతులు దించుతున్నాడో అమాలేకులకి విజయం వస్తుంది. చూశారు. చూసిన వెంటనే అహరోను హూరులు ఇది కాదని ఒక రాయి తీసుకొచ్చి ఆ రాతి మీద మోషేని కూర్చోబెట్టి మోషే యొక్క చేతులు కింద వీరి యొక్క భుజాలను పెట్టారు. అహరోను ఒకవైపు, హూరు ఒకవైపు వారి యొక్క భుజాల నుంచి అయితే సాయంత్రం వరకు కూడా ఎత్తిన చేతులు అలా ఎత్తటం వల్ల మోషే మరి యెహోషువ యుద్ధ భూమిలో మరి అమాలేకుల మీద జయం పొందినట్లుగా మనం చూస్తాం. గొప్ప విజయము యెహోషువకు కలిగింది అక్కడ. చేతులు ఎత్తుట అనేది ఏంటంటే మనం దీనత్వాన్ని కూడా కనపరుస్తుందండి. చేతులు ఎత్తటం అనేది దీనత్వాన్ని కూడా సూచిస్తుంది. I'm zero, నన్ను కరుణించు, I'm nothing, నేను ఏమీ కాదు అని మనల్ని మనంగా తగ్గించుకోవటం, చేతులు ఎత్తటం. అందుకనే వాక్యం సెలవిస్తుంది 134 కీర్తన 2వ వచనంలో, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించండి. ఎందుకు పరిశుద్ధమైన స్థలం వైపు మనం చేతులు ఎత్తాలి అంటే, పరిశుద్ధ స్థలము వైపు మనం చేతులెత్తి ప్రార్థన చేయటం వల్ల దేవుని సహాయాన్ని మనం ఆర్థించటం. భక్తుడైన దానియేలుకి బబులోనులో ఉన్నప్పుడు ఆ 120 మంది మీద దానియేలుని అధిపతిగా చేసినప్పుడు, ముఖ్యునిగా చేసినప్పుడు, ఆ 120 మంది దానియేలుని ఎలా ప్రాబ్లంలో ఇరికించాలని చూస్తున్నప్పుడు అక్కడ తెలిసిన స్టోరీ మనకి, ఎవరు దేవుళ్ళు వాళ్ళని మొక్కకూడదు, నిన్నే ఆరాధించాలి అని దర్యావేషుతో వీరు చెప్పినప్పుడు, రాజు జీవో ఒకే అయినప్పుడు, మరి దానియేలుకు ఆ విషయం తెలిసిండు కూడా తన యొక్క ఇంటికి వెళ్ళిపోయి యెరూషలేము వైపుకు చేతులెత్తి కిటికీలను తెరిచి దేవుణ్ణి ఎంతగానో ఆరాధించినట్లుగా మనం చూస్తాం. దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో ఈ మాటలు మనం చూడొచ్చు. తన కిటికీలు తెరిచి యెరూషలేము పట్టణము వైపుకు తన యొక్క ముఖాన్ని పెట్టి చేతులెత్తి దేవుని నామాన్ని స్తుతించాడంట. కనుక దేవుని యొక్క సన్నిధిలో మనం చేతులు ఎత్తటం అనేది ఏంటంటే, ప్రభా ఇదిగో దీనుడిగా నీ సన్నిధికి వచ్చానయ్యా, నన్ను కరుణించు, నన్ను కాపాడు, I'm nothing, I'm zero, నీ మీద ఆధారపడ్డాను ప్రభా అని నిన్ను నువ్వుగా నన్ను నేనుగా తగ్గించుకుని దేవుని సన్నిధిలో మనం విజ్ఞాపన ప్రభు పాదాలను పట్టుకొనటం, మనం నిస్సహాయ స్థితిలో ఉన్నాము, నాకు సహాయం కావాలి అని చేతులు ఎత్తటం. కనుక మనకు ఏ సమస్య వచ్చినప్పుడు కూడా చేతులెత్తి దేవుని సన్నిధిలో అడుగుదాం. పరిశుద్ధమైన చేతులు. ఎందుకంటే పరిశుద్ధమైన చేతులు అంటే ఏ లోపము లేని చేతులు, ఏ పాపము తాకని చేతులుతో మనం దేవుని సన్నిధిలో ఎప్పుడైతే చేతులు ఎత్తామో దేవుని యొక్క కరుణగల హస్తము మనకు తోడుగా ఉంటుంది, మనల్ని బలపరుస్తుంది, మనల్ని దీవిస్తుంది. ఆయన యొక్క కృప మనతో నిత్యము ఉంటుంది. కనుక దేవుని వైపు మన చేతులెత్తి దేవుని నామాన్ని కొనియాడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.